श्रीमद्भागवतमु श्रीमद्भागवतग्रन्था नमस्कारं निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः श्रीसुखयोगीन्द्रुलवारिके नमस्कारं यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यम् ద్వైపాయనో విరహకాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నమస్కృత్యరం చైవరో దీం సరస్వతీ వ్యాసం తపో జయం శ్రీమద్భాగవతము నాలుగవ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగేంద్రుల వారు నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో విదురా ఇక స్వాయంభువమణువు యొక్క మూడవ కూతురు పేరు ప్రసూతి ప్రసూతిని బ్రహ్మపుత్రుడైనటువంటి దక్షుడు వివాహం చేసుకున్నాడు వారు తస్యాం ససర్జ దుహిత్రూహు షోడశ అమలలోచనాహ ఈ దక్షుడు ప్రసూతి అనేటటువంటి దంపతులకు పదహారు మంది కుమార్తెలు పుట్టారు అందులో పదమూడు మందినేమో ధర్ముడు వివాహం చేసుకున్నాడు ఒక ఆమెను వి అగ్ని వివాహం చేసుకున్నాడు ఇంకొక ఆమెను పితృదేవతలందరికీ భార్యగా ఇచ్చాడు దక్షుడు ఇక చివరి కూతురిని భవాయ భవాంభవ్దే భవనాశకుడైనటువంటి శివుడికి ఇచ్చి వివాహం చేశాడు దక్షుడు అయితే ఓ విధురా ధర్ముడు వివాహం చేసుకున్నటువంటి పదమూడు మంది భార్యల పేర్లు శ్రద్ధ మైత్రి దయ శాంతి తుష్టి పుష్టి క్రియ ఉన్నతి బుద్ధి మేధ తితీక్ష హ్రీ మూర్తి అనేటటువంటివి ఇక శ్రద్ధ శుభుడికి మైత్రి ప్రసాదుడికి దయా అభయుడికి శాంతి సుఖానికి తుష్టి ముదమునకు సంతోషానికి పుష్టి స్మయమునకు క్రియ యోగానికి ఉన్నతి దర్పానికి బుద్ధి అర్ధానికి మేధ స్మృతికి తితీక్ష క్షేమానికి హ్రీ అనేటటువంటిది ప్రశ్రయానికి అంటే వినయానికి జన్మనిచ్చారు ఈ సంతానానికి జన్మనిచ్చారు ఇక మూర్తి అనేటటువంటి ధర్ముడి భార్య నరనారాయణులకు జన్మనిచ్చింది ఓ విదురా నరనారాయణుల ఆవిర్భావ సందర్భములో విశ్వమంతా కూడా ఆనందముతో నిండిపోయి ఉంది ఎయోహో జన్మని అదః విశ్వం అభ్యనందత్ పరిపూర్ణమైనటువంటి ఆనందముతో నిండి ఉంది విశ్వమంతా ఆ నరనారాయణులు ఆవిర్భవించే సమయములో అందరి మనస్సు శాంతి పూరితమై ఉంది ఆ సమయంలో దిక్కులన్నీ కూడా ప్రసన్నంగా ఉన్నాయి వాయువు నదులు పర్వతాలు మనాంసి కకుభో వాతా ప్రసేదు సరితోద్రయ అన్నీ ప్రసన్నంగా ఉన్నాయి నరనారాయణుల యొక్క ఆవిర్భావ సమయములో అంటూ విదురుడికి మైత్రేయుడు శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భై శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొకటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ వాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీత పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ